ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్నది దబ్బకాయ పచ్చడి గురించి. ఒక దబ్బకాయని కడుక్కొని చక్కగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న పీసెస్గా, ఇది ఒక ఒక కాయ. ఇది ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ టీ గ్లాస్ వాటర్ని ఇందులో పోయాలి. టీ గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇలా పోసిన తర్వాత దీనిని మనం ఒకసారి పాన్లో పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. ఇలాగా ముక్క ఇలా మెత్తగా నొక్కితే ఇలా మెత్తగా అవుతుంది. ఇలా ఈ స్ట్రక్చర్లో ఉండగా మనం దీన్ని గ్యాస్ మీద పెట్టి ఒక కాయకి పావు కేజీ పడుతుంది బెల్లం. ఇందులోను పావు కేజీ బెల్లాన్ని నేను చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకున్నాను, అది ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఈ దబ్బకాయ పచ్చడికి ఎక్కువే పడుతుంది బెల్లం కూడా. మనం గ్యాస్ మీద పెడితే ఇలా బెల్లం వేసిన తర్వాత ఇది ఇలా పాకం చూసారా, అంత వాటర్ వాటర్గా అయిపోయింది కదా. మనం ఇలా కలుపుతూ ఉంటే ఇది కాసేపటికి గట్టిపడిపోతుంది. ఎక్కువ టైం ఏం తీసుకోదు, బాగానే త్వరగానే గట్టిపడిపోతుంది. అయితే ఈ దబ్బకాయ పచ్చడికి మనకు విశేషం ఏమిటి అంటే అసలు ఇందులో మనం ఎంత మాత్రము కూడా ఆయిల్ని వెయ్యం, ఆయిల్ వేయకుండానే చేస్తాం. ఆయిల్ వేయకపోయినా కూడా ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా నిల్వ ఉంటుంది. అదే దీనిలో ఉన్నదన్నమాట. ఇందులోకి మనకి కావాల్సినవి కారం, సాల్టు, ఇంగువ, ఆవాలు మెంతులు వేయించుకుని పౌడర్ చేసుకుని నేను ఎప్పుడు ఇది ఉంచుకుంటాను. ఈ ఆవాలని మెంతుల్ని కూడా ఎప్పుడు పౌడర్ చేసుకుని ఉంచుకుంటాను. ఇలా ఇది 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 కావాల్సింది, దీనికి కావాల్సినవి అయితే ఇవే. పాకం అయితే దగ్గర పడిపోయింది. ఇలా ఇలా వస్తే చాలు, ఇంత దగ్గరికి ఇలాగా ఇంత పాకం వస్తే చాలు. ఇప్పుడు ఇందులో నేను ఫస్ట్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా ఎక్కువే పడుతుంది. సాల్ట్ వేసి కలిపిన తర్వాత దీనికి మెజర్మెంట్ ఏం లేదు, మనం ఒకసారి సాల్ట్ ఉప్పు చూసుకుంటే సరిపోతుంది. అందులోనే కారం, ఇది ఇలా ఉడుకుతూ ఉండగానే మనం కారం కూడా వేసేసుకోవాలి. కొంచెం నేను ఎట్టితే త్రీ స్పూన్స్ వేస్తున్నాను కారం, ఎందుకంటే ఇది చేదు ఉంటుంది, తీపి కదా, అందుకని కారం ఎక్కువే పడుతుంది అనిపిస్తుంది నాకైతే. ఇంకా మనం ఆవాలు మెంతి పొడిని కూడా కలుపుతాం కదా ఇందులోను. సరే, మనం ఇది వేయగానే ఇది ఇలా చిక్కబడిపోతుంది.
ఇలా టీ స్పూన్తో నేను ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను ఆవాలు మెంతులు కలిపిన పౌడర్ని. ఎందుకంటే ఆవాలు మెంతులు ఈ పౌడరు స్మెల్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇది చిక్కబడిపోయింది చూసారా, మనం ఇవన్నీ వేసేసరికి ఇది చిక్కబడిపోతుంది. ఇది నేను ఎక్కువగా పాత బెల్లాన్నే వాడుతూ ఉంటాను ఇంట్లోనూ, అందుకని ఇది కలర్ ఎలా ఉంది, కొంచెం తిక్కుగా ఉంటుంది కదా పాత బెల్లం. ఫైనల్గా ఇందులో ఇంగువ, అంతే, ఇది కంప్లీట్ అయిపోయింది. ఒకసారి దీన్ని టేస్ట్ చూస్తాను, చూసి ఇంకా ఏమన్నా పడతాయి అంటే ఇలా వేడిగా ఉండగానే వేసేసుకుంటే సరిపోతుంది. చల్లారినా వేసుకోవచ్చు, నేనైతే వేడి మీద వేసేస్తూ ఉంటాను దీని టేస్ట్ చూసుకుని. నేను ఇందులోకి త్రీ స్పూన్స్ కారం వేసాను కదా, అయినప్పటికీ కూడా కారం ఇంకా సరిపోలేదు, ఇంకా ఒక హాఫ్ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా ఇంకొంచెం సాల్ట్ కూడా పడుతుంది ఇందులోనే. ఇంకేమి ఆవాలు మెంతిపొడి అయితే సరిపోయింది, కొద్దిగా సాల్ట్. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను, సరిపోతుంది. ఇంకా ఉంటే ఇది ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇలా ఈ స్ట్రక్చర్ ఇలా ఉండగానే మనకి బాగుంటుంది. ఇది మరి గట్టిగా అయిపోయిన దానికంటే కొంచెం లూజ్గా, ఆ లూజ్ సరిపోతుంది. ఇంకా చల్లారితే ఇంకొంచెం గట్టి పడుతుంది ఇది. చూసారా ఎంత బాగుందో. ఇది మనకి రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది, మనం దోశలు అట్లా ఇడ్లీ దోశ అటువంటి వాటన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. మనం మూకుడు రొట్టె వేస్తాం కదా ఇడ్లీ పిండితోటి, అందులోకి అయితే మాత్రం చాలా ఎక్సలెంట్. ఆ కాంబినేషన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఎంతో ఈజీగా అస్సలు ఆయిల్ లేకుండా ప్రిపేర్ చేసుకోగలిగే దబ్బకాయ పచ్చడి. ఇది ఇలా చాలా రోజులు నిల్వ ఉంటుంది. అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు, బయటే ఇది నిల్వ ఉంటుంది. చాలా రోజులు అంటే ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. కానీ అది సిక్స్ మంత్స్ వరకు ఉండదు కదా, పచ్చడి అయిపోతుంది, ఆలోపే అయిపోతుంది. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా ఒక ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. నచ్చిందా మరి? నచ్చితే మరి నా ఛానల్కి ఒక లైక్ వేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలా నాకు తెలిసిన మరిన్ని వంటలతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు తెలిసిన వంటలు కూడా నాకు షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి.